వస్తున్నారని మారు వేషంలో ఒకటి రెండు సార్లు నాకు కనిపించాడు కూడా మా పెద్దన్నయ్య. అంటే మా పెరడే ఒక హోటల్ ఉండేది, పాగా కట్టుకొని కనిపించారు. నేను ఏమమ్మా నీళ్ళ నుండి వస్తున్నావా అనేసి నాకు అడిగారు. ఎవరైనా అడుగుతున్నారు అనుకున్నాను. లోపలికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, ఆహా అన్నయ్య అనుకున్నాను, ఊరుకున్నాను అంతే. మరి ఇంకా కనపడలేదు.
అమ్మ, నీకు తెలిసిన జ్ఞాపకాలు చెప్పు, మాకు ఏదో డౌట్ ఉంటే అడుగుదాం.
చెప్పండి.
నీకు బాల్యం దగ్గర నుండి నీకు ఏది గుర్తుంటే అది, పాణిగ్రాహి కోసం, సురేఖమ్మ గారి కోసం, మీ ఫ్యామిలీ కోసం, ఉద్యమంతో లింక్ అయిన విషయాలు. మీ పేరు చెప్పండి అమ్మ ఫస్ట్.
చిట్టమ్మ.
ఇప్పుడు స్టార్ట్ చేయండి అమ్మ.
నాది సోంపేటలోని పేదరికంలో పుట్టాం. నాన్నగారి నేటి వైద్యంతో ఎనమండుగురు పిల్లలు ఉన్నాం. నాకు అంటే మాకు బుద్ధి వచ్చిన దగ్గర నుండి అన్నయ్య ప్రైవేట్లు చెప్తూ, పెద్దన్నయ్య సుబ్బారావు పాణిగ్రాహి ప్రైవేట్లు చెప్తూ మాకు పోషించేవారు నాన్నగారి నేటి వైద్యం మీద. తర్వాత నాన్నగారు దాంతో మా ఫ్యామిలీ మరి కొంచెం దిగజారింది. నేను 7thలో ఆగిపోయాను. మా అక్క 10th వరకు చదివింది, చాలా దీనిగానే చదివింది. ఇంకో లీలాకుమారి ఇక్కడ బొడ్డపాడు వచ్చాము. తర్వాత నాన్నగారి తాలూకా దీని మీద ఆయన పోయారు. పోయిన తర్వాత ఏమో అన్నయ్య ఇక్కడికి వచ్చేస్తామన్నారు. ఎవరో మధ్య తులసిదాస ఎవరో మధ్య ఉంది, ఇక్కడికి గుడి ఉంది అంటే మేము అక్కడికి వెళ్ళిపోతే మా తాలూకా మా ఫ్యామిలీ తాలూకా పోషణ అలాగా అనేసి అన్నయ్య అడిగారు. అంటే నీకు ఎందుకు గుడి అక్కడ ఇప్పిస్తాను, మీరందరూ అక్కడ ఉండొచ్చు అన్నారు. అక్కడ పోయి 6 నెలల వరకు అక్కడే ఉన్నాము. 6 నెలల తర్వాత ఈలోగా ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయింది, పెద్దన్నయ్యకి రెండో అన్నయ్య
పెద్దన్నయ్య అంటే సుబ్బారావు పాణిగ్రాహి.
సుబ్బారావు. తర్వాత 6 నెలల తర్వాత ఈయనకి చదువు ఆపించేసి మేనర్కం కుండ మార్పులుగా మా అక్కకేమో పెళ్లి చేసేద్దామనేసి మా రెండో అన్నయ్య అభిప్రాయం. మనం చూస్తే ఇలా తిరుగుతున్నాం, ఏదో ఒక పెళ్లి చెయ్యాలి కదా అంటే మా పెద్దన్నకి స్వల్పంగా ఇష్టం లేదు. ఆమె అంత దీనిగా చదువుతుంది, ఇట్లా ఎవరు స్టూడెంట్ ఆమె చదవనిద్దాము అని. అయితే పరిస్థితులను బట్టి మరి అవ్వలేదు, ఆమెకి పెళ్లి చేసేసారు. పెళ్ళి అయిన తర్వాత మేము ఇక్కడికి వచ్చేసాం బొడ్డపాడు. మా చెల్లి లీలాకుమారి, నేను, ఇంకో అమ్మాయి. ఇంకో అమ్మాయి అంటే కాకినాడ అమ్మాయి, ఇంకో అన్నయ్య దగ్గర ఆమె ఉండిపోయింది. మేమిద్దరు మట్టుకు ఈయన దగ్గర ఉన్నాం, పెద్దన్నయ్య.
సుబ్బారావు
బొడ్డపాడులోనే మేము చేసుకున్నాం. అలాగా క్రమేణా ఈ జముకుల కథ అనేసి ఇది అనేసి అన్నయ్య వెళ్ళిపోయేవాడు. మాకు అంతగా తెలిసేది కాదు, ఇందులో జాయిన్ అయ్యారు, మనకు ఇది దూరం అవుతారు అనేసి మాకు తెలియలేదు.
స్టేట్ రాష్ట్రం తిరుగుతాం. అవును.
రాను రాను తెలిసింది. నాకు పెళ్ళి అయిపోయింది. ఇక్కడ ఉండగానే సంబంధం చూసి నాకు పెళ్లి చేశారు సోంపేట.
పెళ్ళి
పెళ్ళి అయిన తర్వాత మా రెండో అన్నయ్య ఏమో ప్రెగ్నెన్సీతో ఉంటే అక్కడికి అరకు తీసుకెళ్ళిపోతామనేసి అన్నాడు. మా పెద్దన్నయ్య అక్కడికి వచ్చి, అరే నా పరిస్థితి ఇలాగుంది, నువ్వు అక్కడికి తీసుకెళ్ళిపో అని. అయితే ఆమె అన్నయ్య ఏమో సరే అనేసి అక్కడికి తీసుకెళ్ళి అక్కడ ఉన్నాను. పాప పుట్టింది. పుట్టిన తర్వాత ఈ ఉద్యమం ఎక్కువ అవుతుందనేసి మాకు తెలియలేదు. మాకు వాళ్ళేమో తీసుకొచ్చేస్తామనేసి తీసుకొచ్చేసారు, ఇక్కడికి వెళ్ళిపోదామనేసి.
మళ్ళీ మీకు ఇక్కడ తీసుకొచ్చేస్తాం, మళ్ళీ బయలుదేరారు.
అయితే మా మరిది గారేమో అక్కడ ఆగిపోయి, పలాస స్టేషన్లో ఆగిపోయి, అటు మరి వెళ్ళొద్దు, నువ్వు సోంపేట వచ్చి అనేసి నాకు సోంపేట తీసుకెళ్ళి, ఎందుకు తీసుకెళ్ళిపోతున్నారు ఏంటో అన్నది నాకు తెలియలేదు.
మీకేం తెలదు అంటే ఇక్కడ సిచ్యువేషన్ వాళ్ళకి తెలుసు కాబట్టి.
అలాగా రాను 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 మరి ఉద్యమం ఎక్కువైంది. ఆయన చచ్చిపోయే వరకు నాకు అత్తవారు బయటికి పంపించలేదు.
ఎవరు? పాణిగ్రాహి సుబ్బారావు పాణిగ్రహి.
సుబ్బారావు పాణిగ్రహి ఆయన చచ్చిపోయిన వరకు నాకు బయటికి పంపించలేదు. అందరూ ఏమనుకునేవారంటే సోంపేట అంటే మామూలే కదా, వీళ్ళు ఏదో ఎక్కడో దోచేసి మాకు పెట్టేస్తున్నట్టు కొంచెం.
సోంపట్నం ఎక్కువ వాళ్ళే.
కానీ మా వాళ్ళందరూ అడలిపోయారు. మేమేమి ఎరగము, అసలు వచ్చినా కూడా వస్తున్నారని మారు వేషంలో 1-2 సార్లు నాకు కనిపించాడు కూడా మా పెద్దన్నయ్య. అంటే మా పెరడే ఒక
సుబ్బారావు గారు.
అలా చెప్తే
హోటల్ ఉండేది, పాగా కట్టుకొని కనిపించారు. నేను ఏమమ్మా నీళ్ళు నుండి వస్తున్నావా అనేసి నాకు అడిగారు. ఎవరైనా అడుగుతున్నారు అనుకున్నాను. లోపలికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, ఆహా అన్నయ్య అనుకున్నాను, ఊరుకున్నాను అంతే. మరి ఇంకా కనపడలేదు. తర్వాత బారువా మా అక్క దగ్గరికి వీళ్ళకి వెళ్ళేవారట మారు వేషంలో. నేను రాను రాను మరి కనిపించలేదు. ఆయన చచ్చిపోయిన వరకు నాకు బయటికి పంపించలేదు. ఆయన తర్వాత, ఆయన చచ్చిపోయిన తర్వాత 4-5 రోజులకు కానీ నాకు తెలియజేయలేదు కూడా. సోంపేటలోనే ఆయన దహనపరిచారట కానీ నాకు తెలియదు.
సురేఖ అమ్మగారు ఎవరి తాలూకా, పాణిగ్రాహికి ఏమవుతారు, ఎప్పుడు పెళ్ళయింది, ఈ విషయాలన్నీ చెప్పాలి.
దూర బంధువు, కొత్తపల్లి వారు.
ఆవిడదే ఊరు అన్నవారు.
వాళ్ళ కన్నవారు కొత్త
అంటే మా అత్తవారి తాలూకా బావగారికి మేనత్త కూతురు అవుతుందంట ఈవిడ, దూరం బంధువుగా.
దూరపు బంధువు.
ఆ విధంగా మా బావగారేమో ఇది కూర్చారు.
అమ్మా, ఇప్పుడు మీ అన్నయ్య సుబ్బారావు పాణిగ్రాహి సుబ్బారావు పాణిగ్రాహి ఇప్పుడు భారతదేశంలో జరుగుతున్నటువంటి విప్లవోద్యమం ఏదైతే ఉన్నదో, భారత విప్లవోద్యమ నిర్మాతల్లో ఒకరు, పెద్ద గొప్ప విప్లవకారుడు. అట్లాంటి విప్లవకారుడికి చెల్లెలుగా పుట్టిన మీరు ఈరోజు భారత సమాజం మొత్తం కూడా ఆయన వైపు చూస్తున్నారు. ఈ సందర్భంలో మీ అన్నయ్యని చూసి ఏం ఫీల్ అవుతుంది?
చాలా గర్వపడుతున్నాం. కానీ అనుకున్నది ఏంటంటే తనకి చూడకుండా ఇతరుల కోసం పోరాడాడు. కుటుంబ ఇది వచ్చినా కూడా ఎన్నో కష్టాలు అనుభవించాం మేము. కానీ తను ఈ దీంట్లో ఉన్నాడు, ప్రతి ఒక్కరు ఆయనకి ఇది పరుస్తుంటే చాలా గర్వంగా మాకు అనిపించింది.
ఒక అంశం కొద్దిగా కఠినంగా ఉంటుంది, కానీ భారత సమాజంలో హిందూ బ్రాహ్మణీయ భావజాలమే ఈ దేశములో అసమానతలకి, ఈ దేశం పేదరికములో ఉండటానికి కారణం అని చెప్పేసి అని కమ్యూనిస్టులందరూ కూడా చెప్తా ఉన్నారు.
సురేఖమ్మ గారు
ఎంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి ఆ బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా పోరాటం చేయటం అనేది ఒక పెద్ద విప్లవాత్మకమైన మార్పు. దాని పట్ల మీరేమనుకుంటున్నారు?
చెప్తున్నాం కదా, చాలా మేము గర్వపడుతున్నాం. ఎక్కడో ఇది పెట్టారనేసి ఆయన పేరు తలుస్తుంటారని, ఆయన వర్ధంతి వచ్చేటప్పుడు పేపర్లో చదివి ఆనంద బాష్పాలే కానివ్వండి, నిజంగా దుఃఖమే కానివ్వండి, చాలా ఇదవుతున్నాం. అందరిలో ఒక మనిషి మా అన్నయ్యకి గుర్తింపు ఉంది కదా అన్న ఇది మేము పెట్టుకో.
సురేఖమ్మ గారు కన్నవారు.
కన్నవారు ఏ ఊరు?
కన్
ఎంతమంది? ఇప్పుడు ఆమె వివాహము?
కొత్తపల్లి వాళ్ళది.
ఆ!
అదే మా అత్తవారి తాలూకా చెప్పాను కదా, బావగారి తాలూకా మేనత్త కూతురు అవుతుందంట.
హ్మ్. హ్మ్.
తరచూ మా పెద్దన్నయ్య మా బావగారి దగ్గరికి వచ్చేవారు.
హ్మ్.
అంటే నాటకాల దీంట్లోని రాతకి కోతకి ఇవన్నీ అడగడానికి వచ్చి ఇద్దరు చాలా క్లోజ్గా ఉండేవారు.
హ్మ్.
ఆ దాంట్లోని ఈ సంబంధం ఏమో ఆయన
హ్మ్. పెద్దన్నయ్య ద్వారా.
కుదిర్చారు ఆయన.
హ్మ్.
సురేఖమ్మ గారిని పాణిగ్రాహి వాళ్ళు జీవితం సంబంధించి వాళ్ళు వివాహమై ఎంతకాలం పాణిగ్రాహి గారి ఎన్కౌంటర్కి మధ్యన ఎంతకాలం బతికారు, ఆ కాలంలో మీకు వాళ్ళకున్న రిలేషన్ ఏంటి?
మా అమ్మగారు కొంచెం స్టెబిలిటీ లేకుండా ఉండేవారు. ఈవిడ దగ్గర మేము ఉన్నాము. నేను సింగరాయకొండలో ఉన్నారే మా చెల్లి, ఇద్దరం ఈవిడ దగ్గరే మేము పెరిగాం.
లీలాకుమార్
ఆవిడ కడుపు కొట్టుకొని మాకు పెట్టేది.
సురేఖమ్మ గారు.
అంత బాగా చూసుకునేది. మేము కూడా అలాగే ఉండేవాళ్ళం. వదిన కదా ఇది చేద్దాం అన్న దృష్టి మేము పెట్టుకోలేదు. అంత దీనిలో ఉంచాం. అందుకే ఈరోజు వదులుకోలేక నా వయసుతో కూడా నిమిత్తం లేక ఉంటాను నేను రాత్రి ఉండి రేపు ఆయన దహనపరిచిన తర్వాత నేను వస్తానని చెప్పి వెళ్ళిపోయాను. ఈవిడికి అప్పచెప్పి మేనగాడు అప్పచెప్పి నువ్వే చూసుకో, ఆవిడ హెల్త్ ఇది ఉండదు చెప్పి తను వెళ్ళిపోయాడు. రేపు వస్తాను. ధనం డబ్బు ఏమీ లేకపోయినా ఒక ప్రజల్లో ఒక దీనిగా ఒక పుస్తకంలో చేరాము అన్న ఇది మాకు, అదే మాకు ఆనందం.
అలాగే ఇప్పుడు
స్వార్థంగానే ఉండింటే మేము ఈనాటికి ఇలా ఉండేవాళ్ళం కాదు, ఏ మేడల మిద్దెల్లోనే ఉండేవాళ్ళమేమో.
లీలాకుమారి గారి భర్త గారు అదేనమ్మా,
అది లేదు ఆయనలో.
అంటే ఇప్పుడు బాల్యం ఏదైతే ఉన్నదో మీకు,
పేద రోద లేకుండా అందరూ ఒకలాగే ఉండాలన్న దీంట్లోనే ఆయన నడిచారు. ఆ భావంలోనే వెళ్ళి
అంటే ముందుగా మీరు చెప్పే విషయంలో మీ బాల్యము బారవాలు సాగింది. నాన్నగారు కేవలం పురోహితి మీదే మిమ్మల్ని పోషించారు. మొత్తం 8 మంది సభ్యులు. అక్కడ పేదరికము, కష్టాలు ఇవన్నీ కూడా పడ్డారు.
పేద
ఆ సమయంలో ఏమనిపించిందమ్మా? అప్పుడు సుబ్బారావు పాణిగ్రాహి ఏమని ఆలోచించేవారు ఒక చెల్లిగా?
ట్యూషన్లు చెప్పేవాడు అక్కడ, దాంట్లో వచ్చే దాంట్లోనే ఇది పెట్టేవాడు. తర్వాత ఉద్యోగం అదే ఇది అది కూడా ఆయనకి ఇది అవ్వలేదు.
చెప్పు, ఉద్యోగం వేయించారు కదా నాన్నగారు, చెప్పు. అరకులో ఆయనకి జాబ్ వేయించారండి వాళ్ళ తమ్ముడు అరకు
అరకు తీసుకెళ్ళి
తీసుకెళ్ళినా కూడా ఆయన మరి చేయలేదు, వచ్చేసారు.
కొంతవరకు చేశారు, తర్వాత చేయలేదు, వచ్చేసారు. తర్వాత ఈ పెళ్ళి ఇష్టం ఇష్టం లేదో మాకు తెలీదు, చిన్నవాళ్ళం మేము కాబట్టి ఖరగ్పూర్ వెళ్ళిపోయారు వదిలేసి. కొన్నాళ్ళు ఉన్నాడు అక్కడ, ఏదో ఇది ట్యూషన్లు అవి చెప్పేవారు, మరి జాబే చేసేవాడో తెలియదు. అక్కడ నుండి మళ్ళీ వచ్చేసారు.
ఖరగ్పూర్లో అతనికి బాగోలేదు,
అప్పుడు బాగోలేదు ఆయనకి.
పారాలసిస్ వచ్చింది, కంటికి ఏదో సమస్య. ఇంకా అవన్నీ మానేయమని చెప్పారు కానీ నాన్నగారు వినలేదు ఆయన.
పాణిగ్రాహి గారు, కృష్ణారావు గారు, హేమచంద్రరావు,
వయసులో
అవును.
నలుగురు
వీళ్ళిద్దరంటే మా కళ్ళ ముందు అంటే
నలుగురు అక్క చెల్లెళ్ళు, నలుగురు అన్నదమ్ములు.
అక్క చెల్లెల్లో పెద్దవాళ్ళు ఎవరమ్మా?
ఇక్కడ శాసనంలో ఉన్నారు
శాసనం సెకండ్ ఒకటి మీకంటే లీలా కుమార్ చిన్న.
ఆవిడ అందరికన్నా చిన్న,
మా తాత
మూడో ఆమె
అందరికన్నా చిన్న
మూడో.
మా అమ్మగారు.
మీ అమ్మ కన్నమ్మ.
కన్నమ్మ గారు.
మొన్న వెళ్ళాను, ఒక 6-7 నెలలు అవుతుంది సింగరాయకు. పూర్తి పేషెంట్
అవునా?
నేను నిరంజన్ ఫోన్ చేస్తే వాళ్ళు ఎత్తారో లేదా అంటే ఒక్కొక్కసారి మొబైల్ కూడా వాడరు, అక్కడ ఉంటారు.
అంతకుముందు చరిత్ర ఏమిటంటే చాగంటి భాస్కర్రావు, డాక్టర్ మల్లిక్, శివరామరెడ్డి వీళ్ళు ముగ్గురు కూడా వైద్యులు. శ్రీకాకుళం పోరాటం ఎప్పుడైతే షెడ్బాక్ ప్రారంభమైందో వాళ్ళ వృత్తిని విడిచిపెట్టి డాక్టర్ మల్లిక్, చాగంటి భాస్కర్రావు, శివరామరెడ్డి వీళ్ళు ముగ్గురు కూడా శ్రీకాకుళం పోరాటం ఏజెన్సీలోకి వస్తారు. వచ్చిన క్రమంలో చాగంటి భాస్కర్రావు, తామాడ గణపతి ఇద్దరు ఒకేసారి బూటకపు ఎన్కౌంటర్లో చనిపోతారు. తర్వాత డాక్టర్ మల్లిక్ మన ఇక్కడ మన ఉద్దాన ప్రాంతంలోనే అమరుడైపోతారు. డాక్టర్ శివరామరెడ్డి భౌతికంగా అంటే ఫిజికల్గా పోలీసులు బ్రతికుండగానే అరెస్ట్ చేసినప్పుడు విశాఖ జైల్లో పెడతారు. జైలు జీవితం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయన సింగరాయకొండ పోయి ప్రాక్టీస్ పెట్టేటప్పుడు లీలా కుమార్ గారు కూడా రిలీజ్ అవుతారు. అయ్యేటప్పుడు వైద్యం కోసం అక్కడ జాయిన్ అవుతారు. ఆ రకంగా శ్రీకాకుళం పోరాటంలో ఉద్యమంలో భాగస్వామ్యం, ఒకే రాజకీయ ఆలోచన, కమ్యూనిస్ట్ పార్టీ ఆలోచన కలిగి ఉన్నటువంటి వీరిద్దరు కూడా భార్యాభర్తలుగా ప్రయాణం సాగిస్తారు. ఆ దశ నుంచి శివరామరెడ్డి గారు సమాజానికి శ్రీకాకుళం పోరాటం ఎంత ప్రేరణిచ్చిందో అది ఒక పుస్తక రూపంలో ఆయన తీసుకొస్తారు.
గ్రంథస్థం పుస్తకం
ఆ పుస్తకం చదివితే
గ్రంథం
అంటే శ్రీకాకుళం పోరాటం ప్రారంభము, చివర అండ్ ఈ మధ్యకాలంలో ఏ ఏ కామ్రేడు ఏ ప్రాంతాల్లో చనిపోయారు, ఆ తేదీలు ఎట్లా బూటకపు ఎన్కౌంటర్లకు వాళ్ళు బలైపోయారు, ఏ శత్రువు వాళ్ళకి సమాచారం పోలీసులకు అందజేశారు, ఒక సమగ్రమైనటువంటి చరిత్ర. దాంట్లో సైద్ధాంతిక ఆలోచనలు తక్కువగా ఉంటాయి, కానీ వాస్తవాలు ఒకటి అంటే శ్రీకాకుళం పోరాటము ఈనాటి తరానికి అది ఆ ఉద్యమం భారత విప్లవోద్యమంలో ఒక నూతన దిశ నిర్ణయించినటువంటి నక్సల్బరీ శ్రీకాకుళం పోరాటాలు ఎట్లా జరిగినాయి అనే దగ్గర చరిత్రని తెలుసుకోవటానికి ఈనాటి తరానికి అది ఉపయోగపడుతుంది.
రికార్డింగ్.
అలా శివరామరెడ్డి గారు వివిధ అంశాల మీద కూడా తన రచనలు సాగించారు.